Welcome to know everything. ఈరోజు నేను ఒక సరికొత్త వీడియోతో వచ్చేసాను. సైకోలు, యాక్షన్లు, సస్పెన్స్ thriller కాకుండా ఇంకో జోనర్ కూడా ఉంది. దీనికి చాలా అంటే చాలా పేర్లు ఉన్నాయి. కొంతమంది దీన్ని హైస్ట్ మూవీస్ అంటారు, ఇంకొంతమంది దీన్ని ROBBERY MOVIES అంటారు. ఏదైనా సరే అందులో వచ్చే ట్విస్ట్లు, వాళ్ళు చేసే దొంగతనాలు ఒక మంచి కిక్ ఇస్తుంది. ఈ రాబరీ మూవీస్కి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. నాకు కూడా ఈ మూవీస్ అంటే చాలా ఇష్టం. కొరియన్లు, జాపనీసు, హాలీవుడ్, చైనీసు అనే తేడా లేకుండా బాగుంది అని చెప్తే చాలు తెగ చూసేవాడిని. అంటే ఈ మధ్య కొంచెం తగ్గించాను అనుకోండి. నేను చూసిన కొన్ని ROBBERY MOVIES మీకు చెప్తా, లేట్ లేకుండా వెళ్ళిపోదాం. ఓ షెట్, సారీ సారీ, ఆగండి ఆగండి, చెప్పడం మర్చిపోయా. అదేనండి, మీ అందరికీ నష్టం లేని కష్టం లేని ఒకే ఒక హెల్ప్ అడుగుతున్నా, ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్. ఇంకా లేక లేకుండా స్టార్ట్ చేద్దాం. లిస్ట్లో ఫస్ట్ వచ్చేసి పైప్ లైన్. ఈ మూవీ స్టోరీ ఏంటంటే కొరియన్ అండర్ గ్రౌండ్లో పన్నెండు వందల కిలోమీటర్ల ఆయిల్ పైప్ లైన్ అనేది ఉంటుంది. ఈ పైప్ లైన్ చాలా సిటీస్కి కనెక్ట్ చేస్తారు. ఒక పెద్ద ఆయిల్ కంపెనీ ఓనర్ ఈ పైప్ లైన్కి డ్రిల్ చేసి దాని నుంచి వచ్చిన ఆయిల్ని అమ్మి వాడి అప్పులు తీర్చుకుందామని ఒక పెద్ద ప్లాన్ వేస్తాడు. దీనికోసం కొరియాలోని the best డ్రిల్లర్ని హైర్ చేస్తాడు. ఈ జాబ్ని కానీ నువ్వు కంప్లీట్ చేస్తే వన్ మిలియన్ డాలర్స్ ఇస్తానని అంటాడు. మన హీరో ఇంకా ఒక నలుగురు కలిసి హోటల్ బేస్మెంట్లో ఈ వర్క్ని స్టార్ట్ చేస్తారు. వీళ్ళు పైప్ లైన్కి ఎలా డ్రిల్ చేశారు, అప్పుడు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి, ఫైనల్గా సక్సెస్ అయ్యారా లేదా, లాస్ట్లో ఎవరు ఎవరిని మోసం చేశారు తెలియాలంటే ఈ మూవీని చూడండి. ఇందులో హైస్ట్ కన్నా ఎక్కువ డ్రామా ఉంటుంది. క్లైమాక్స్లో ట్విస్ట్ పర్లేదు, బాగుంటుంది. సెకండ్ వచ్చేసి కలెక్టర్. ఈ మూవీ స్టోరీ ఏంటంటే హీరో ఒక ఓల్డ్ బుద్ధ స్టాచ్యూని దొంగతనం చేసి యాంటిక్ షాప్స్కి అమ్మడానికి వెళ్తాడు. వాళ్ళు ఎంత అమౌంట్ ఇచ్చినా రిజెక్ట్ చేస్తాడు. అలా ఇంకో షాప్కి వెళ్ళి దాని ప్రైస్ అనేది ఇంక్రీజ్ చేస్తాడు. ఎందుకంటే ఆ బుద్ధ స్టాట్యూ కాస్ట్ చాలా అంటే చాలా ఎక్కువ. హీరోకి ఒక ఎబిలిటీ ఉంటుంది, మట్టిని టేస్ట్ చేసి కింద డెడ్ బాడీ ఉందా లేదా అని చెప్పే ఎబిలిటీ అనమాట. తర్వాత ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ పిఏని ట్రాప్ చేసి ఒక ఏన్షియంట్ పెయింటింగ్ని లేపడానికి ట్రై చేస్తాడు. ట్విస్ట్ ఏంటంటే ఈ పెయింటింగ్ కన్నా బుద్ధ స్టాచ్యూ కన్నా చాలా అంటే చాలా వాల్యూ ఉన్న ఒక స్వాడ్ ఉందని బిజినెస్ మ్యాన్ని నమ్మిస్తాడు. హీరో వాళ్ళ టీం కలిసి ఆ స్వాడ్ని ఎలా బయటికి తీయాలని ప్లాన్ చేస్తాడు. అక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. అదేంటి, హీరో వేసిన ప్లాన్ ఏంటి తెలియాలంటే ఈ మూవీని చూడండి. మేకింగ్, విజువల్స్ సూపర్గా ఉంటుంది. థర్డ్ వచ్చేసి the can artist. ఈ మూవీలో హీరో ఒక కాన్ ఆర్టిస్ట్. తన ఫ్రెండ్తో కలిసి అందరినీ మోసం చేస్తూ ఉంటాడు. మన హీరో ఎంత పెద్ద సేఫ్నైనా సరే చాలా అంటే చాలా ఈజీగా ఓపెన్ చేసేస్తాడు. వీళ్ళు ఒక జ్యువెలరీ షాప్లో డైమండ్స్ని కొట్టేస్తారు. ఇప్పుడే మెయిన్ స్టోరీ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ జ్యువెలరీ షాప్ ఓనరు ఈ హీరో వాళ్ళ గ్యాంగ్ని ఎలాగైనా పట్టుకోవడానికి ట్రై చేస్తాడు. చివరికి ఎలాగోలాగా పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత ఈ డైమండ్ షాప్ ఓనరు తన కోసం ఇంకొక రాబరీ చేయమంటాడు. లేకపోతే ఎప్పుడు ఉండే డైలాగే, మీ ఫ్యామిలీని చంపేస్తానంటాడు. ఈ రాబరీ కంప్లీట్ చేస్తే ఫైవ్ పర్సెంట్ కమిషన్ ఇస్తానంటాడు. ఆ రాబరీ ఏంటి, హీరో ఎలా కంప్లీట్ చేశాడు, ఈ మూవీలో అదే హైలైట్, డెఫినెట్గా చూడండి. ఇందులో ట్విస్ట్ అదిరిపోతుంది, నాది గ్యారంటీ. ఫోర్త్ వచ్చేసి కోల్డ్ ఐస్. అన్ని మూవీస్లా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మెయిన్ రాబరీ ఏదైతే ఉంటుందో అది ఎప్పుడు మనకి లాస్ట్లో ఉంటుంది, కానీ ఈ మూవీలో అది స్టార్టింగ్లోనే అవుతుందన్నమాట. ఈ దొంగల్ని పట్టుకోవడానికి ఒక క్రైమ్ బ్రాంచ్ ఆఫీసర్ ట్రై చేస్తూ ఉంటాడు. ఈ మూవీలో హీరోయిన్కి మెమరీ పవర్ చాలా అంటే చాలా ఎక్కువ. దీన్ని ఫోటోగ్రాఫిక్ మెమరీ అంటారు. ఒక్కసారి చూస్తే చాలు అస్సలు మర్చిపోదు. తను క్రైమ్ బ్రాంచ్లో జాయిన్ అవ్వడానికి వెళ్తుంది. అక్కడ ఈ ఆఫీసర్ తనకు ఒక టెస్ట్ పెడతాడు, అందులో తను పాస్ అవుతుంది. ఇప్పుడు అసలైన టామ్ అండ్ జెర్రీ గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి స్టోరీ అనేది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ దొంగ ప్రతిసారి దొరికేశాడు అన్న టైంకి తప్పించుకుని వెళ్ళిపోతాడు. ఈ పోలీసులు వాళ్ళని ఎలా పట్టుకున్నారు, తర్వాత ఏమైంది అని తెలియాలంటే ఈ మూవీని చూడండి, మంచి కిక్కిస్తుంది. లాస్ట్ వచ్చేసి the thieves. ఈ మూవీ పేరుకి తగ్గట్టుగానే ఈ మూవీలో అందరూ దొంగనా కొడుకులు. కొరియన్ రాబరీ మూవీస్లో the best movie అనుకోండి. నాకు కూడా బాగా నచ్చిన మూవీ. మిషన్ ఇంపాసిబుల్ సీన్లు ఇంకా ఓషన్ మూవీస్ కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంటదన్నమాట ఈ మూవీ. వీళ్ళు ఒక గ్రూప్ని ఫామ్ చేసి ఒక ఓల్డ్ లేడీ దగ్గర ఒక పెద్ద డైమండ్ని కొట్టేద్దామని ప్లాన్ చేస్తారు. అసలు ఆ ప్లానింగ్ ఉంటది, మల్టిపుల్ ప్లేసెస్లో వీళ్ళ మనుషులు ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరిని డిస్ట్రాక్ట్ చేస్తూ ఉంటారు, కొంచెం కామెడీ ఉంటది, సస్పెన్స్ ఉంటది. ఈ మూవీ క్రేజీ అంటే క్రేజీ, ఖచ్చితంగా చూడండి, మంచి కిక్ ఇస్తుంది. ఇప్పుడు చెప్పిన మూవీస్ చాలా వరకు సోప్ టుడేలో ఉన్నాయి, కొన్ని డైలీ మోషన్లో ఉన్నాయి. సో మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. ఇవండి నాకు నచ్చిన ఫైవ్ కొరియన్ ROBBERY MOVIES. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Until then, see you, tata, bye bye.